జనగామ జిల్లా జనగామ ప్రజల్ని చెర్లకే తీసి బాయిలేసినట్టు అయిపోయింది. ఇదివరకున్న ముత్తిరెడ్డితోనే కొట్లాడి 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 ఆ పీడ పోవాలని అనుకుంటే వీడాడంగుడు దిగింది. ఎవరైనా ఇలా పట్టభద్రుల ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అన్న ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక? ఈయన చేయబట్టినే కదా. ఆడ పట్టభద్రుల ఆశయాలు నెరవేర్చి వాళ్ళ తరఫున మాట్లాడి కొట్లాడతారని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపిస్తే మూడే మూడేళ్లకు ఈ పదవి నాతో కాదని రోడ్డు మీద ఇచ్చిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి వచ్చింది. గత పెద్ద ఇద్దరే చేయనోడు ఇక జనగామలో మీ అందరి కష్టాలు తీరుస్తారంటే మనం నమ్మాలి. ఎట్లా గెలుస్తారు ఎప్పుడైనా పల్లా రాజేశ్వర రెడ్డి? ఆయనకు పేరైతే మంచి అగ్గేటట్టు పెట్టిండు మా ప్రతాపన, దొంగోట్ల ఎమ్మెల్యే, దొంగోట్ల ఎమ్మెల్యే, సేమ్ దొంగ ఓట్ల ఎమ్మెల్సీ ఇదివరకు కూడా. అప్పుడు పదిహేను వేల దొంగ ఓట్లు బోగస్ ఓట్లు పట్టి డైరెక్ట్ గా ఇచ్చినాం. ఒకేసారి మా టీం రాష్ట్ర వ్యాప్తంగా స్టింగ్ ఆపరేషన్ చేసి పట్టుకుపోయి ఒకే రోజులో ఇస్తే, అయినా కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ మేనేజ్ చేసి దొంగ ఓట్లు వేపిస్తే ఆరు వేల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఇలా ప్రతాపన్న పని కూడా గదే అయింది. నేను అనుకుంటూనే ఉన్నా, వీడు ప్రజాస్వామ్యయుతంగా గెలవడన్నా, వీడు గొంగడి కప్పుకొని వచ్చి కత్తితో పొడిచిపోయే రకమే పల్లా రాజేశ్వర రెడ్డి, జాగ్రత్త నేను చెప్తాను. అదే చేసిండు, అదే చేసిండు కథ. పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన కావాల్సింది పుట్టిన మంత్రినైతా అని వచ్చిండు వీడికి, మంత్రినైతా అని చెప్పి పాప ముద్దిరెడ్డి యాదగిరి రెడ్డి తన్ని అవతలకి వెళ్ళబెట్టి ఆయన ఇటు పోయిండు పక్కలేడు ఉన్నాడా? పల్లా రాజేశ్వర రెడ్డి కన్ను పడితే సొంత పార్టీ మాయమైనట్టే మీ భూములు, మీ జాగాలు, మీ కథ ఇవన్నీ మాయమైతాయి. ప్రతాపాన్ని ఉంది కాబట్టి ఉంటున్నాయి. ఒక విషయం అయితే చెప్తా ఉన్నా సోదరులారా, ఆని ముత్యం లాంటి బిడ్డ, తెలంగాణ నికాసైన ఉద్యమకారుడు ప్రతాపన్నను మనం పూర్తి స్థాయిలో గెలిపించుకోలేము. ఏ ప్రతాపన్ననైతే దొంగ ఓట్ల ద్వారా ఓడించిన పల్లా రాజేశ్వర రెడ్డి, నీవు వదిలిపెట్టిన ఎమ్మెల్సీ చిత్తు చిత్తుగా ప్రతాపన్నతో ఓడగొట్టిపిస్తా ఉన్నాం. రేపు పొద్దుగాల ఎమ్మెల్సీ పన్నెండు వేల ఆరు వందల ఓట్లు ఈ జనగామ నియోజకవర్గంలో పట్టభద్రుల ఓట్లున్నాయి అన్న. పన్నెండు వేల ఆరు వందల ఓట్లలో పన్నెండు వేల ఓట్లు నువ్వు ఎట్టి పరిస్థితిలో మన కాంగ్రెస్ పార్టీ పక్షాన మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పి మీ జనగామ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. గట్టి.
తప్పకుండా వేస్తాం అందరం. పన్నె పన్నెండు వేల ఆరు వందల యాభై ఓట్లకు పన్నెండు వేలకు తగ్గకుండా మనం ఓట్లు వేయాలి. పోలింగ్ అయిన తర్వాత మనం సాయంత్రం చూపించాలి పన్నెండు వేల ఓట్లు. తప్పకుండా పన్నెండు వేల ఓట్లు పడతాయి. పన్నెండు వేలకు.